పూర్తిగా చేసి చెడగొట్టుకున్నావు నీ దేహాన్ని. దేవుని పని కాక నీ సొంత ఆలోచనల ప్రకారంగా జీవించావు. మరి దేవుడు అడిగినప్పుడు ఏం చెప్తావు? నువ్వేం చేసావు అని చెప్తే, తిన్నాను, తాగాను, సుఖపడ్డాను, అండ్ సంతోషం అని సంతోషం పేరుతో ఈ లోకంలో జీవించానని చెప్పి చెబితే అండి ఊరుకుంటాడా? నువ్వు ఒక పని మీద డబ్బులు ఇచ్చి హైదరాబాద్కు పంపావు. ఏ పని నువ్వు పంపించిన పని చేయకుండా తిరిగి ఒట్టి చేతితో తిరిగి వచ్చాడు అనుకో, నువ్వేమంటావు? మంచి పని చేసావు నాయన అని సంతోషిస్తావా? అభినందిస్తావా? శాలువలు కప్పి దండలేస్తావా? వేయవు కదా. పనిష్మెంట్ ఇస్తావు. నేను చెప్పిన పని ఏంటి, నువ్వు చేసిన పని ఏంటి అని చెప్పి ఎంతో కోపంతో రగిలిపోతూ ఉంటావు. అదే విధంగా దేవుడు కూడా అడుగుతాడు. ఈ విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం చదువుకున్నటువంటి భాగంలో రేపు చనిపోతాం కనుక ఏమండి ఈరోజే తిందాం, తాగుదాం, ఏమండి ఎంజాయ్ చేద్దాం అని చెప్పి మనుషులు అనుకుంటున్నారు. కానీ ఒక మాట చెప్తాను, ముగిస్తా నేను, మిమ్మల్ని ఎక్కువగా ఇసుకు పెట్టను. మనకు పిల్లలు ఉన్నారు ఏమండి, మంచి స్కూలును ఏమండి కనుక్కొని సీనియర్ స్కూల్లో టీచర్లను ఏమండి తెలుసుకొని ఎంత ఫీజు అయినా సరే స్కూల్లో చేర్పిస్తాం, పుస్తకాలు కొంటాం, ఏమండి డ్రెస్సులు కొంటాం, ఆ రానుపోను ఛార్జీలకి బస్సు టికెట్లను కొంటాం, అన్నీ ఏర్పాటు చేస్తాం. పొద్దున్నే లేచి తల్లి ఏమండి అయ్యో బస్సు వస్తుంది స్కూల్కి పంపించాలి నా పిల్లోడిని అని చెప్పి ఏమండి క్యారేజీ ఏర్పాటు చేసి కట్టి వాడికి స్నానాలు బట్టలు అన్నీ వేసి బస్సు దగ్గర తీసుకుపోయి ఎక్కిస్తుంది. సంవత్సరం దాకా ఓపికతో అలాగనే చేస్తుంది. సంవత్సరం అయిన తర్వాత పరీక్ష రాశాడు, ఫలితాలు వచ్చాయి, ఫెయిల్ అయ్యాడు. అప్పుడు ఏముంటుందో తెలుసా తల్లి? ఒరేయ్, సంవత్సరం అంతా ఎంత పెందల కడలేసి నీ కోసానికి నేను కష్టపడ్డాను రా, ఎంత ఫీజు కట్టాను, ఎంత బస్సుకు ఏమండి ఫీజు కట్టాను, నీకు డ్రెస్సులు, ఈ టైలు గీలు ఇవన్నీ ఏమండి నీ కోసానికి ఏర్పాటు చేశాను, తప్పటానికేనారా అని ఎంత బాధతో తల్లిదండ్రులు మాట్లాడతారో మనందరికీ బాగా తెలుసు. ఏమండి కేవలం ఒక సంవత్సరం నీ కుమారుడుకు నీ కూతురుకు చాకరీ చేసిన దగ్గర నీకు ఎంత బాధ ఉంటే, దేవుడు నీకు జన్మనిచ్చిన దగ్గర నుండి కంటికి రెప్పలా కాపాడుతూ నీకు అన్ని విధాలుగా సహాయం చేసి, నేను చెప్పిన మాటలు వినండిరా నాయన, నేను చెప్పిన మాటల ప్రకారంగా స్కూల్ వేసాడు. నేను చెప్పిన మాటల ప్రకారంగా చేయకుండా అంటే నా దగ్గరకు రాకుండా నాకు ఇష్టం లేని పనులు చేసేవా ఎవరని దేవుడు అడగడం న్యాయం కదా. ఒక తండ్రివిగా ఒక తల్లివిగా నీ కుమారుడు నీ కూతురు తప్పిపోయినందుకు అంటే నీకు బాధ కలిగితే ఇన్ని సంవత్సరాల ఆయుష్ కాలం ఇచ్చి ఆయనకు పనికి రాకుండా నువ్వు బ్రతికితే మరి ఆయన అడగడా? ఒక్కసారి ఆలోచించవలసిందిగా నేను మీకు తెలియజేస్తున్నాను.